పిల్లలు, ఈరోజు మనం రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉన్న హనుమంతుణ్ణి పట్టుకోవడానికి వచ్చిన శనీశ్వరుడు హనుమంతుణ్ణి ఏమీ చేయలేక ఎలా తప్పించుకొని పోయాడో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు హనుమంతుని చతురత. హనుమంతుడు మరియు వానరవీరులంతా కలిసి రాముడి కోసం రామసేతు నిర్మిస్తున్నారు. ఆ సమయంలో శనీశ్వరుడు రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. హనుమంతుడు పెద్దరాళ్లను ఏరిపెడుతున్నాడు. అక్కడ వానరవీరులంతా సేతు నిర్మాణానికి పెద్ద పెద్ద రాళ్లను తీసుకొచ్చి సాగరంలో పడేస్తున్నారు. శ్రీరాముడు ఒక పెద్ద బండ మీద ఆసీనుడై రామసేతు నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముడి వద్దకు వచ్చి, నేను హనుమంతుడిని పట్టుకునే కాలం ఆసన్నమైంది అని రాముని అనుమతి అడిగాడు. అందుకు రాముడు, నన్నెందుకు అనుమతి అడగటం, నీ విధి నీవు నిర్వహించు అని అన్నాడు. వెంటనే శనీశ్వరుడు హనుమంతుడి వద్దకు వెళ్ళి, నేను నీ వద్ద ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అని అన్నాడు. అందుకు హనుమంతుడు, నేను రామకార్యములో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడు అంతకాలం కుదరదు అని అన్నాడు. అయితే నేను ఏడున్నర నెలలు ఉంటాను సరేనా అని అన్నాడు. అందుకు హనుమంతుడు ఒప్పుకోలేదు. అయితే నేను ఏడున్నర వారాలు ఉంటాను సరేనా అని కాలపరిమాణం తగ్గించుకుంటూ వచ్చాడు. హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూ ఒక ఏడు క్షణాల కాలమే తనను పట్టుకోవలసిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్ళలో ప్రవేశించనా అని అడిగాడు. అందుకు హనుమంతుడు, వద్దు, సేతు కట్టడానికి రాళ్లను తేవాలన్నా నడవాలన్నా పరిగెత్తాలన్నా కాళ్ళ అవసరం ఉంది కదా అని అన్నాడు. మరి నీ చేతులు పట్టుకోనా అని అడిగాడు శనీశ్వరుడు. అందుకు హనుమంతుడు, ఆ రాళ్లను చేతులతోనే కదా మోసుకొచ్చేది, కాబట్టి చేతులు పట్టుకోవద్దు అని అన్నాడు హనుమంతుడు. అయితే నన్నేమి చేయమంటావు, నీ భుజాలపై ఎక్కి కూర్చునేదా అని అన్నాడు శనీశ్వరుడు. రామలక్ష్మణులు నా భుజాలపై ఎక్కించుకుని వెళుతూ ఉంటాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీలు లేదు అన్నాడు హనుమంతుడు. అయితే నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. నా హృదయంలో ఎలా ఉంటావు? నా హృదయంలో మహాలక్ష్మి అవతారమైన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరం అక్కడే నివసిస్తుంటారు, అక్కడ నీకు చోటు లేదు అని అన్నాడు హనుమంతుడు.
అంటే చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీ ఉంది, అక్కడే ఉంటాను అన్నాడు శనీశ్వరుడు. హనుమంతుని శిరస్సుపై ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు హనుమంతుడు ఒక పెద్ద బండరాయి తన తలపైనున్న శనీశ్వరుడిపై పెట్టుకుని ఒక్కొక్క బండని సముద్రం వద్దకు తీసుకువెళ్ళి సముద్రంలో వేయటం మొదలెట్టాడు. ఆ రాయి బరువును మోయలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు. మరో రాయి హనుమంతుడు తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరుడికి ఊపిరాడక గిలగిల కొట్టుకున్నాడు. హనుమంతుడు ఆ పెద్ద రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు కిందకు దూకాడు. మారుతి, నీ వలన నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగినది. నీవు సకల శక్తులకు అతీతుడవైన రామభక్తుడివి. నీకు శ్రీ విరాట్ విశ్వకర్మ మరియు అందరి దేవతల వరాలు ఉన్నాయి. నీ ముందు నా శక్తి చాలదు. నిన్ను నేను పట్టుకోలేను. నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ పరుగు లంకించుకున్నాడు శనీశ్వరుడు. నిర్మలమైన భక్తితో, నిశ్చలమైన మనస్సుతో భగవంతుని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరినీ కూడా శనీశ్వరుడు బాధించడు. రెండు క్షణాలైన పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం భగవంతుని నామాన్ని స్మరిస్తే కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. పిల్లలు, ఇప్పుడు మనం శనీశ్వరుడు రామభక్త హనుమంతుడితో నేను నిన్ను పట్టుకోలేను, నన్ను వదిలిపెట్టు అంటూ ఎలా పరుగు లంకించుకున్నాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, నిర్మలమైన భక్తితో దైవసేవ చేసేవారిని శనీశ్వరుడు కూడా ఏమీ చేయలేడు. ఇదే ఈ కథలోని నీతి.